దసరా శరన్నవరాత్రులు ముగింపు సందర్భంగా స్థానిక శివాజీ చౌక్లోని కాళీమాత ఆలయం వద్ద శనివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు గుమ్మడి రమేష్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు గోగినేని ఉమా ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యురాలు గోగినేని ఉమా మాట్లాడారు. గత 32 ఏళ్లుగా కాళీమాత ఆలయం వద్ద దసరా నవరాత్రులను ఎంతో వైభవంగా నిర్వహించడం సంతోషకరమన్నారు. దసరా ఉత్సవాలను పురస్కరించుకుని 9 రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి భారతీయ సాంప్రదాయ సంస్కృతిని కాపాడేందుకు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్య ప్రదర్శన చేయించడం మన సంస్కృతికి నిర్వచనమని తెలిపారు. దాంతోపాటు ఉత్సవాల ముగింపు సందర్భంగా వేల మందికి అన్నదానం ఏర్పాటు చేసిన నిర్వాహకుల్ని అభినందించారు. ఆలయ నిర్వాహకులు రమేష్ మాట్లాడారు. ఘనంగా నిర్వహిస్తున్నట్లు, అందులో భాగంగా ఏడాది 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు అమ్మవారికి వివిధ అలంకారాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఈ ఉత్సవాలకు పార్టీలకు అతీతంగా ప్రముఖులను, నాయకులను ఆహ్వానించినట్లు, అందరూ వచ్చి పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించడం సంతోషకరమని తెలిపారు. ఈ ఉత్సవాల్లో రైతులకు మేలు జరగాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి మరి ఈ tenali శివాజీ చౌక్లో అమ్మవారి దేవాలయం కమిటీ వారు రమేష్ గారు, శ్రీనివాస్ గారు, ఇతర సభ్యులందరూ కూడా వారిని అభినందించాలి. ఎందుకంటే గత 9 రోజులుగా ఇక్కడ అనేక పవిత్రమైనటువంటి పూజలే కాదు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని నిలిపే విధంగా నాటక పోటీలనండి, నాట్య ప్రదర్శనలనండి వారు జరుపుతూ ఎంతో మంచి ప్రఖ్యాతి కలిగినటువంటి నృత్యకారిణిని పిలిపించి పిల్లలతో ఎన్నో నృత్య కార్యక్రమాల్ని చేసి వారికి బహుమతి ప్రదానం కూడా చేశారు. అయితే 32 ఏళ్లుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలు పట్టుదలతో ఈరోజు మరి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వందల మందికి అన్నదానాన్ని కూడా అందిస్తున్నటువంటి కమిటీ వారిని అభినందిస్తూ ఉన్నాను. ఆ అమ్మవారి కటాక్షం మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని మన ప్రాంతవాసులందరూ కూడా.
శివాజీ బొమ్మ సెంటర్లో ఉన్న కాళీమాత విగ్రహం దగ్గర 32 సంవత్సరాల నుంచి దసరా మహోత్సవాలు జరుపుతడం జరుగుతుంది. ఈ యొక్క దసరా మహోత్సవాల్లో భాగంగా ఈ లాస్ట్ రోజైనా అన్నదాన కార్యక్రమం, ఆ తర్వాత అమ్మవారి విగ్రహ ఊరేగింపుతో ముగుస్తాయి. ఈ యొక్క ఈ కార్యక్రమాలు అందరూ కూడా పార్టీలకు అతీతంగా పుర ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించాం. వారందరూ కూడా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకెళ్ళినందుకు వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా మేము ఈ ఉత్సవాలు చేయడానికి పేదవాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికంగా బాగుండాలని చెప్పి, అదిగాక రైతులు పండించే పంటలన్నింటినీ కూడా కాపాడుకొని ఆ పంటలన్నింటినీ కూడా పండించుకొని రైతాంగానికి కూడా బాగా సేల్స్ మేలుగా జరగాలని చెప్పి, అదేవిధంగా రైతాంగం అందరికి కూడా మేలు జరగాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.